విద్యావర్ధకంగా ఉండాలని చెప్పేవారట. అంటే చర్చ ఎట్లా ఉండాలంటే, ఇది ఈ చర్చలో పాల్గొన్న వాళ్ళు, దాన్ని పూర్వపక్షం చేసిన వాళ్ళు, సమాధానం చెప్పిన వాళ్ళు పాటు వినేవాళ్ళకు కూడా ఈరోజు ఈ జ్ఞానాన్ని మేము అదనంగా పొందాము అనేటువంటి ఒక ధై తృప్తితో వెళ్ళాలి, సభలకు వచ్చిన వాళ్ళు తృప్తిగా వెళ్ళాలి అని ఆసేతు హిమా సీతాచలం నుంచి, అంటే కన్యాకుమారి నుంచి హిమవత్ పర్వతం వరకు ఉండేటువంటి మొత్తము భార అఖండ భారతంలో ఉండేటువంటి పండితులందరినీ కూడా పిలిచేవారట. ఒక మాట ఇంకొక మాట చెప్పారట, సన్మార్గదర్శకత్వంగా ఉండాలి. ఇందులో చివరికి మొత్తం అయిన తర్వాత సిద్ధాంతం చేస్తారు. అంటే వాద ప్రతివాదాలు జరిగిన తర్వాత సిద్ధాంతం చేయడం అనేది ఉంటుంది. ఆ సిద్ధాంతం చేసినప్పుడు సన్మార్గదర్శకత్వం ఉండాలి. అంటే ఏదో ఒక సందేహం వ్యక్త మామూలుగా తీర్మానం ఎట్లా, మొట్టమొదటి ఎట్లా వాక్యార్థం ఏంటంటే ఒక శాస్త్రంలో చెప్పినటువంటి ఒక వాక్యాన్ని మొదలు ప్రవేశపెడతారు. అంటే అది రిజల్యూషన్ చేసినట్టుగా ఫస్ట్ దాని మీద చర్చ ఉపచర్చలు జరుగుతాయి. ఉపసంహారం జరిగేటప్పుడు సిద్ధాంతీకరిస్తారు. ఆ సిద్ధాంతం చేసేటప్పుడు అది నిర్దిష్టంగా ఉండాలి, అస్పష్టంగా ఉండకూడదు. వాదం చేసేటప్పుడు స్పష్టాస్పష్టాలు ఉన్నా సిద్ధాంతం చేసేటప్పుడు మాత్రం నిర్దిష్టంగా ఉండి ఆ వింటున్న వాళ్ళకి వాళ్ళ యొక్క అజ్ఞాన భంజనం అయిపోవాలి, జ్ఞానం మాత్రమే స్థిరపడాలి, ఇంకా జీవితంలో ఆ విషయమై సందేహం రాకూడదు, అతి నిర్దిష్టంగా ఉండాలి అని వారు ఉపదేశించేవారట. ఈ విధంగా మేము సభలు నిర్వహించాలని కోరుకుంటున్నాం, మాకు పండిత మండలంతా కూడా సహకరించాలని ఈ విధంగా అన్నారట. ఇట్లా వారు ఆ ఇంతకుముందు ఉండేటువంటి పద్ధతి నుంచి కొంచెం ఉత్సాహపరిచి ఇంకా సంఖ్యని పెరిచి ఎక్కువ వసతులు ఏర్పాటు చేశారు. ఇంకో గొప్పతనం ఏంటంటే ఈ వాక్యార్థ సభలకు వచ్చేటువంటి పండితులు దేశ దేశాంతరాల నుంచి వస్తారు. వారు వచ్చినప్పుడు వారి పరిస్థితి ఎట్లా ఉంటుంది, రెండు రోజులు ప్రయాణం చేసేవాళ్ళు, మూడు రోజులు ప్రయాణం చేసే వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళు రాగానే వారు వచ్చి స్వామివారిని దర్శించగానే ఈరోజు విశ్రాంతి తీసుకోండి, చక్కగా మీకు మీరు స్వయం పాకం చేసుకుంటారా లేకపోతే మా ఆతిథ్యం తీసుకుంటారా, మీకు సౌకర్యం ఎట్లా కావాలి, మీ నియమం ఏంటి, మీ భోజన అవసరాలేంటి, మీ భోజన పద్ధతులు ఏంటి, అంటే భారతదేశం మొత్తంలో ఒకే భోజన పద్ధతులు ఉండవుగా, ఇవన్నీ తెలుసుకొని వారికి శిష్యులకి సూచన చేసి ఆ బ్రహ్మచారులకి ప్రతి పండితుడికి పక్కన ఒక బ్రహ్మచారిని ఏర్పాటు చేసేవారట. ఎందుకంటే వారికి కావాల్సిన సౌకర్యాలన్నీ చేయడానికి, విడిది సౌకర్యం కానీ ఏదైనా సౌకర్యం చేయడానికి. ఇట్లా అంటే సాక్షాత్తు జగద్గురు అయినప్పటికీ కూడా లౌకికంగా వారికి కావాల్సిన వసతులన్నీ చేస్తూ వారు ఏ రకమైనటువంటి విశ్రాంతి తీసుకోవాలో అట్లా చేసి శాస్త్రచర్చల్లో మాత్రం చాలా సమయాన్ని కేటాయించమని చెప్పేవారట. ఇట్లా ఉంటూ ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం మళ్ళీ సెప్టెంబర్ మాసం వచ్చేసింది. వారి యొక్క గురువు అయినటువంటి ఆ అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క ప్రథమ ఆరాధన, మొట్టమొదటి వార్షిక ఇది. అంటే మనం సంవత్సరం విమోకం అంటారు, వారికి అట్లా ఉండదు. మాసారాధన చేస్తూ ఉంటారు, ఆ తర్వాత సంవత్సరారాధన చేయడం అనేది ఉంది. ఇట్లా ప్రథమ ఆరాధన సమానంగా అప్పుడు కూడా చాలామంది పండితులను పిలిచారట. ఆశ్చర్యకరమైనటువంటి పద్ధతిలో యథావిధిగా గురువుగారి యొక్క అధిష్టానాన్ని ప్రథమారాధన నిర్వహి నిర్వహించారట. ఆ తర్వాత ఆ సాయంత్రం పూట భక్ వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఉద్దేశించి భారతీ తీర్థస్వామి వారు అనుగ్రహ భాషణం చేశారట. ఆ అనుగ్రహ భాషణం శాశ్వతంగా చరిత్రలో స్వర్ స్వర్ణాక్షరాలతో లిఖించదగినట్టుగా ఉందిట. చాలా దీర్ఘమైనటువంటి ప్రసంగం అనుగ్రహ భాషణం చేశారట. మా గురువులు గత సంవత్సరం ఇదే రోజున భౌతికంగా మన మనందరినీ కూడా వదిలి విసర్జించి ఈ భౌతికమైనటువంటి దృష్టి లేకుండా పాంచభౌతిక శరీరాన్ని విసర్జించారు. అయితే వారు ఎక్కడికి వెళ్ళలేదు. ఈ విషయం అనేక పర్యాయాలు నిర్ణయమైంది. ఈ సంవత్సర కాలంలో నేను ఏ పనైతే చేస్తున్నానో, ఈ పీఠ నిర్వహణ విషయంలో కానీ, అర్చన విషయంలో కానీ, ఏ విషయంలోనైనా నేను చేసిన నిర్ణయాలన్నీ కూడా గురువుగారి యొక్క మార్గదర్శకత్వంతోనే జరిగింది. గురువుగారి యొక్క మార్గదర్శకత్వంలోనే నేను ఇవన్నీ చేయగలిగాను. ఈ సంవత్సర కాలం కూడా గురువుగారు ఉండి నడిపించారు. వారు సర్వకాల సర్వావస్థల్లో మనకి దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. వారి మార్గంలోనే మనం వెళ్ళాలి, వారు ఇచ్చినటువంటి జ్ఞాన మార్గంలోనే మనం పయనించాలి అని చెప్పారట. ఇక భగవంతుడి గురించి గతంలో ఉన్నటువంటి ఒక ఇది చెప్పారట, సంస్కృత కవి చెప్పినటువంటి మాట చెప్పారట. ఆ సందర్భంలో ఏమన్నారంటే, నా హృదయంలో బంధించుకున్నటువంటి నీవు భౌతికంగా వెళ్ళిపోవచ్చు కానీ ఇతరత్రా ఎక్కడికి వెళ్ళగలవు, నా హృదయంలోనే ఉన్నావని ఆ శ్లోకాన్ని ఉటంకిస్తూ మన గురు శ్రీచరణులు గురు గురువు గారు కూడా మన హృదయాల్లో భద్రంగా ఉన్నారు, మన నేత్రాల్లో ఉన్నారు. మన కళ్ళు మూసుకుంటే పరమ మన గురువు గారు మనకి దర్శనమిస్తారు. అది నేను అనుభూతి చెందుతున్నాను. కనుక దృఢమైనటువంటి భక్తితో వారిని ధ్యానం చేస్తూ ఉండండి. మీకు ఎప్పుడన్నా ఆర్తి కలిగినప్పుడు గురువుగారు అధిష్టానం దగ్గరకు వచ్చి కొంతకాలం ధ్యానం చేయండి. మీ యొక్క మనోకామనలన్నీ తీరుతాయి, మీ యొక్క చిత్తతాపం కూడా పోతుంది. గురువుగారి యొక్క గుణాలు వర్ణించడానికి మనకి భాష సరిపోదు అన్నారట. ఇట్లా గురుచరణుల యొక్క ప్రధా ప్రథమ ఆరాధన జరిపిన తర్వాత ఇది చేయడం అనేది లౌకికం కాదు, మన యొక్క కర్తవ్యం. మన కర్తవ్యంగా మన సంస్కారంతో మనం చేయాలని అనుగ్రహాశీస్సులు గురువుగారి మీద, గురువుగారి యొక్క అనుగ్రహాశీస్సులు మన మీద ఉంటాయి. మన కర్తవ్యాన్ని మనం వదిలిపెట్టకూడదు. వైదిక సంస్కారంతో మనం చేయవలసినటువంటి పనులన్నీ చేయాలని అక్కడ వారు అనుగ్రహ భాషణం చేశారట. అయితే మరొక్కసారి గుర్తుపెట్టుకోండి, భౌతికంగా గురువుగారు లేకపోయినప్పటికీ కూడా వారి యొక్క మార్గదర్శనంతోనే, వారి అడుగుజాడల్లో నడవడమే మనం వారికి నిజమైనటువంటి కృతజ్ఞత, భక్తి తత్పరత, వారి మీద మనం సమర్పించే భక్తినంతా కూడా వారి మార్గంలో అనుసరించడమే అని చెప్పారట. ఈ విధంగా ప్రతి పీఠాన్ని అధిష్ఠించ అంటే స్వామివారు ఎప్పుడెప్పుడు ఏ కార్యక్రమాలు చేసేవారో గురువుగారు చేసినంటే అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క సంప్రదాయాన్ని మర్యాద కాపాడుతూ గురువుగారు ఏమేం చేసేవారో అవన్నీ కూడా చేశారట. ఇక గురువుగారు కోరుకున్నటువంటి విషయాల్ని కూడా చేయాలని బాగా ఆలోచించి దీర్ఘ ప్రణాళికలు వేశారట. దీర్ఘ ప్రణాళికలు వేయడం జరిగింది. ఇక వారు వెళ్ళిపోయి, గురువుగారు భౌతికంగా వెళ్ళిపోయి విదేహ కైవల్యం చెందినప్పటికి కూడా వారి యొక్క విభూతి ఇంకా ప్రజల్లో ఉందిట. ఎట్లా ఉందంటే దానికి చెప్తున్నారు. ఒక ఒకానొక సందర్భంలో మహాసన్నిధానం వారి దగ్గరికి ఒక భక్తుడు వచ్చాట. వచ్చి, అయ్యా మీ పాదుకలను అనుగ్రహించండి, నేను ఆ పాదుకల్ని పూజామందిరంలో పెట్టుకొని నిత్యం అర్చన చేసుకుంటానని చెప్పారట. సరే గురుగారు అన్నారట, ఇప్పుడు పాదుకలు లేవు, మొన్ననే ఎవరికో ఇచ్చాము, ఎట్లా కుదురుతుంది, ఇప్పటికి ఇప్పుడు వచ్చి అడిగితే ఎట్లా కుదురుతుంది, మళ్ళీ చూద్దాం, తప్పకుండా నీకు దృఢమైన భక్తి ఉంటే నేను నీకు పాదుకలు అనుగ్రహిస్తానని చెప్పారట. ఇట్లా అతను ఏదో సంసార తాపత్రయంలో ఉన్నాడు. తర్వాత గురువుగారు విదేహ కైవల్యం పొందారు. అతను మనసులో చాలా బాధపడుతూ కుటుంబ సమేతంగా వచ్చాట. ఎక్కడికి? శృంగేరికి వచ్చారు. ఇప్పుడు భారతీ తీర్థస్వామి వారి దగ్గరికి వచ్చారట. వచ్చి మనసులో ఉంది, గురువుగారు పాదుకలు ఇస్తా అన్నారు, నేను పొందలేకపోయాను అని ఏం చేయాలి అంటే స్వామివారు అన్నారట, నిజంగా గురువుగారి పట్ల నీకు నమ్మకం ఉండి గురువుగారు నీకు పాదుకలు ఇవ్వాలనే సంకల్పమే కనుక నిజంగా చేసుంటే, ప్రస్తుతం లేవు పాదుకలు, ఎవరన్నా ఎట్లా అయినా మనకి సమకూరుతాయేమో, నీ భక్తి బాగా ఉంటే గురువుగారి దగ్గర ప్రార్థించు, అధిష్టానం దగ్గర ప్రార్థించు, చూద్దామన్నారట. మర్నాడు ఒక ఒక ఆవిడ వచ్చిందిట, ఒక స్త్రీ స్త్రీ వచ్చిందిట. వచ్చి, అయ్యా మా వారు ఉన్నప్పుడు గురువుగారు అనుగ్రహించిన పాదుకల్ని నిత్యము అభిషేకించి అనుగ్రహించి పా పూజించేవారు, దానివల్ల చాలా ఉపయోగం పొందాం. ఇప్పుడు నాకు పురుష సంతానం లేరు కనుక ఆ పాదుకల్ని పూజించేవారు లేరు, నాకు మనసులో చాలా వికలంగా ఉంది, అందుకని పాదుకలు సమర్పించి మీకు సమర్పించి వెళదామని వచ్చారు. అంటే ఏమిటి, గురువుగారికి ఎప్పుడో శిష్యుడికి ఎప్పుడో పాదుకలు ఇవ్వాలని కోరుకుంటే ఆ పాదుకలు ఒకరిని అనుగ్రహించిన తర్వాత ఆ పాదుకలు మళ్ళీ వచ్చినాయి. అంటే ఆ రోజు గురువుగారు మళ్ళీ రాయిస్తానన్నారుగా, ఈ లోపల స్వామివారు లేకపోయినా పరోక్షంగా గురువుగారు సన్నిధానం వారితో అంటే భారతీతీర్థ స్వామి వారి ద్వారా వారి కోరిక కలిగింది. ఈ ఈ స్త్రీ వచ్చి అక్కడికి వృద్ధురాలు వచ్చి ఈ పాదుకలు ఇచ్చేటప్పటికి వారు ఆంతరంగికలో చెప్పారట, నిన్న ఒక ఆవిడ ఒక భక్తుడు వచ్చి పాపం వేదనగా అడిగాడు, వారికి పాదుకలు కావాలని వారిని పిలవండి అన్నారట. నీ అదృష్టమయ్యా గురువుగారు పాదుకలు అనుగ్రహించారు తీసుకోమన్నారట. అంటే ఏమిటంటే భౌతికంగా గురువుగారు దూరంగా ఉన్నప్పటికి కూడా వారి యొక్క అనుగ్రహ ప్రసారం మాత్రం సర్వత్రా ఉంటుంది, వారు మనతోనే ఉన్నారనే విషయాన్ని గమనించమని చెప్పారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోమన్నారు. ఇక ఇంకొక భక్తుడు వచ్చాట. వచ్చి మహాసన్నిధానం వారు నాకు మంత్రోపదేశం చేస్తా అన్నారు, ఈ లోపల బాగా మా గాయత్రి ఉపదేశం గాయత్రి మంత్రాన్ని బాగా పునశ్చరణ చేసుకో, బాగా తీవ్రమైన వైరాగ్యం తెచ్చుకో, సదాచారాన్ని బాగా పెట్టుకో అని చెప్పి చెప్పారు. నేను వెళ్ళాను. తీరా మళ్ళీ కొంతకాలం తర్వాత గురువుగారు సిద్ధి పొందారని తెలిసింది. నాకు మంత్రోపదేశం కావాలని.